ఆ ఇస్ ది బ్రాంచ్ ఆఫ్ ఫిజిక్స్ ది స్టడీ ఆఫ్ ఎనర్జీ ఆ ది స్టడీ ఆఫ్ ఎనర్జీ ఇట్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ హీట్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ హీట్ రిలేషన్ టు హార్డ్ వర్క్ ఆ రిలేషన్ టు హార్డ్ వర్క్ టెంపరేచర్ అండ్ ద ప్రాపర్టీస్ టెంపరేచర్ అండ్ ద ప్రాపర్టీస్ ఆఫ్ మ్యాటర్ ఆఫ్ మ్యాటర్ సూపర్ మచ్చా ఆపు బయ సమయ ఓపి మచ్చా పో పోరండా సార్ ఓపికేరా సార్ వాట్ ఇస్ థర్మోడైనమిక్స్ థర్మోడైనమిక్స్ ఇస్ ది బ్రాంచ్ ఆఫ్ ఫిజిక్స్ దట్ స్టడీస్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ ది రిలేషన్ హీట్ వర్క్ టెంపరేచర్ అండ్ ద ప్రాపర్టీస్ ఆఫ్ ఆఫ్ మ్యాటర్ ఆఫ్ మ్యాటర్ అది మోడలేట మార్ంది సార్ అయ్య నిటే ఆ వాట్ ఇస్ థర్మోడైనమిక్స్ ఆ థర్మోడైనమిక్స్ ఇస్ ద బ్రాంచ్ ఆఫ్ ఫిజిక్స్ ఆ ద బ్రాంచ్ ఆఫ్ ఫిజిక్స్ ద స్టడీస్ ఆఫ్ ఎనర్జీ ఆ ద స్టడీస్ ఆఫ్ ఎనర్జీ ఇట్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ ద రిలేషన్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ ద రిలేషన్ అప్పుడు నా సోల సోలదా చెల్లువే సార్ అపులల్ల సార్ అప్పుడు చెప్పు